మాత యొక్క సన్నిధిలో అందరం స్నానం చేసుకున్న తర్వాత శివుడికి మనం ఆలయం నుంచి తీసుకొచ్చిన ప్రతి మన సాంప్రదాయం ప్రకారంగా స్ఫటికలింగం తీసుకొచ్చేసి లోక కళ్యాణార్థం ఆ స్ఫటికలింగానికి అభిషేకం చేసుకొని మనం ఆ ఈశ్వరుని యొక్క ఆరాధన చేసుకున్న తర్వాత త్రిమూర్తులతో గోదావరి మాతకు హారతి ఇచ్చిన తర్వాత ఇక్కడ నుంచి మళ్ళీ ఆ మంగళహారతులు తీసుకొని మనకు ఉన్నటువంటి వివిధ దేవీ దేవతల యొక్క దర్శనాలు చేసుకుంటూ అమ్మవారి దగ్గరికి వెళ్ళి ఒక 15 నిమిషాలు స్మరణ చేసుకొని మీ అందరితో కలిసి అమ్మవారికి హారతి కార్యక్రమం ఉంటుంది. హారతి తర్వాత గుడి ముందు అది మనకి ఇదే రోడ్లో గుడి పక్కకే రేకుల షెడ్ ఉంటుంది. దాంట్లో మనకు భోజనం రెడీ అయినాయి. హారతి తర్వాత భోజనాలు చేయడం, దూర ప్రాంతం వెళ్ళే వాళ్ళు ఎవరైనా సరే స్నానం చేసిన తర్వాత అమ్మవారి దర్శనం చేసుకొని భోజనాలు కూడా చేసి వెళ్ళవచ్చు. అయితే ముఖ్య విషయం ఏంటంటే గోదావరి నది స్నానం ఎందుకు చేయాలి? ఓపిక ఉన్నదా? మళ్ళీ మొదలుపెట్టిన స్వామి పోదాం అనుకుంటారు. నది స్నానం మామూలుగా చేయడం వలన మన శరీరానికి ఉన్నటువంటి మైల తొలగిపోతుంది. పాదయాత్ర చేసేటటువంటి నది స్నానం అనేది మన జన్మ జన్మాంతర నుంచి మనకున్నటువంటి ఆ జన్మ పరంపరకు ఉన్నటువంటి మైల తొలగిపోతుందని పెద్దలు చెప్తున్నారు. అందుకే మీ అందరినీ కష్టపెట్టి 7వ పాదయాత్ర పూర్తి చేస్తుంది. ఈ రోజు మీరు తెలిసో తెలియకనో కొద్దిగా కష్టం వచ్చి పాపం కొంతమందికి బొక్కులు వచ్చినాయి, కొంతమందికి ఇబ్బందులు వచ్చినాయి, కొంతమంది కాళ్ళు గుంజుతున్నాయి, నరాలు ఓం నమ శివాయ అంటున్నాయి, మళ్ళీ స్వామి కనబడద్దురా అనే బాధ కూడా కలుగుతున్నది. అట్లాగా ఉన్నా కూడా ఈ రోజు మీరు తెలిసి తెలియక కానీ ఏ రకంగా చేసినా కూడా మీరు ఒక్కరు పాదయాత్ర అయితే మీ జీవితంలో మీ తరములో ఒక 7 తరాల వాళ్ళు తరించిండ్రు దీనితోటి. అంత గొప్ప కార్యక్రమం మీరు చేసినారు. అట్లాంటిది ఆ అమ్మవారు మనకు స్వామివారి యొక్క అనుగ్రహం, పెద్దల యొక్క అనుగ్రహంతో, మన తల్లిదండ్రుల యొక్క అనుగ్రహంతో ఈ కార్యక్రమాన్ని మనం పరిపూర్ణంగా చేసుకున్నామంటే చాలా ఆనందించదగ్గ విషయం. అయితే ఈ గోదావరి యొక్క ముఖ్య విశేషం ఏమిటి? పూర్వము ఒక కల్పాంత ప్రళయం వచ్చిన తర్వాత ఈ భూమండలం అంతా కూడా చరాచర సృష్టిలో నీరంతా కూడా కనుమరుగైపోయింది. ఒక క్షామం అనేది ఏర్పడింది, అంటే ఒక కరువు అనేది ఏర్పడింది. ఆ కరువు నుంచి ఏం చేయాలా? ముఖ్యంగా బలి చక్రవర్తి తెలుసా అందరికీ? బలి చక్రవర్తి ఆయన ఏం చేస్తారు? శ్రీ మహావిష్ణువు యొక్క ముఖ్య అవతారంలో ఒకటైనటువంటి అవతారం వామన అవతారం. ఆ వామన అవతారంలో బలి చక్రవర్తి చరాచర సృష్టిని ధర్మంగా పాలిస్తూ నేను అడిగిన వారికి లేనిది ఇస్తున్నానంటే ఒక ఆనంద దృక్పథంతో ఆయన ఒక ధర్మాత్ముడే అయినా కూడా ఆయన ఏమైపోయింది, ఒక అహంభావం. ఏంటిది అహంభావం? ఏదైనా సరే నేను ఇవ్వగలగాను అంటే ఇవ్వగలుగుతాను అనే ఒక భావన ఆయన కలిగింది. ఏదైనా సరే ఎవరు ఏది అడిగినా కూడా నేను ఇస్తాను, నేను ఈ సృష్టిలో అందరికంటే దానాలు ఇచ్చేటటువంటి దానిలో చాలా గొప్పవాడిని. ఎందుకు చెప్తున్నానంటే దూరంలో ఉన్న వాళ్ళు కొంతమంది రావాలి.
అందుకోసం అట్టే కూర్చొని అందరూ ముఖాలు చూస్తున్నారు. స్వామి తొందర ఇచ్చిపెడితే బాగుంటుందని ఆలోచన చెప్తే కొద్దిగా మీకు కూడా బాగుంటుంది ఉద్దేశంతో చెప్పడం జరుగుతుంది. బయట ఉన్న భక్త మహాశయులు, దూరంలో ఉన్న వాళ్ళు ఎవరైనా మీకు దగ్గర ఉన్న వాళ్ళు ఫోన్ చేసి తొందరగా రమ్మని సంకల్పం చెప్తే స్నానం చేసుకోవచ్చు. ఓకేనా? అయితే ఆ బలిచక్రవర్తికి ఉన్నటువంటి ఆ సద్భావనతో కూడినటువంటి అహంకారం, అంటే అంతా కూడా నేనే ఇవ్వగలుగుతాను, నేను ఏదైనా సరే దానం ఇచ్చే శక్తి నా దగ్గర ఉంది, ఈ చరాచర సృష్టిలో నాకంటే దానంలో ఇచ్చేటటువంటి వ్యక్తి ఎవరూ లేని ఒక భావన అతను కలుగుతూ ఉంటుంది. అలా కలిగినప్పుడు ఎవరు వస్తారు? వామనావతారంలో శ్రీ మహావిష్ణువు వచ్చి ఏం చేస్తే చిన్న బాలుని రూపకంలో వచ్చేసి ఆయన ఒక చిన్న హోమం ఒక క్రతువు యాగం చేస్తూ ఉంటాడు. ఆయన దగ్గరికి వెళ్ళి ఏం కావాలో స్వామి నీకు అంటే నాకు 3 అడుగుల జాగా కావాలంటాడు. అందరూ తెలిసిన స్టోరీ కదా. 3 అడుగుల ఏం కావాలంటాడు? జాగా కావాలంటాడు. ఆ జాగా అడుగుతే ఏం చేస్తాడు ఆయన? తర్పణం వదిలి సంకల్పం చెప్పి, సరే స్వామి నువ్వు 3 అడుగులు ఉన్నావు, చిన్నగా ఉన్నావు, 3 అడుగులు అంటున్నావు కదా, ఎంతో ఇచ్చినా అది కూడా ఇవ్వడానికి పెద్ద విషయం కాదు, ఇచ్చేస్తా అని చెప్పి 3 అడుగులకు సంకల్పం చెప్పి తర్పణం వదులుతాడు. వదిలిన తర్వాత తప్పదు, రాజు అయినా ఏదైనా. ఇప్పుడు మనం స్వామి వస్తున్నా అని చెప్పి మళ్ళీ ఒక అర్ధగంట ఫోన్ చేసి మాకు వేరే పని అని చెప్పేటోళ్ళు ఉన్నారు. ఇప్పుడు అంత మంచి సత్యవాక పరిపాలకులు ఉన్నారు. కానీ అప్పుడు మాట ఇచ్చినామంటే తప్పే వాళ్ళు లేరు. అది ధర్మానికి. అందులో రాజు ఆయన మహా గొప్ప రాజు. ఆయన ఏం చేసిండు? 3 అడుగుల జాగా వామనుడికి ఇస్తా అని మాట ఇచ్చిండు. ఏమిచ్చిండు? 3 అడుగుల జాగా బంగారం ఇస్తాను అనుకున్నాడు. 3 అడుగుల జాగా ఇస్తా అని మాట ఇచ్చిండు. ఆ మాట కట్టుబడి ఆయన రాజు ఉన్నాడు. తర్వాత ఏం చేసిండు? ఆయన యొక్క రూపాన్ని ఏదైతే చిన్నగా ఉన్నటువంటి ఒక పసిపిల్లవాడి రూపంలో ఉన్నటువంటి ఆ వామనుడు చరాచర సృష్టిని మొత్తం కంపించే విధంగా ఆకారాన్ని చేసిండు. ఎందుకంటే ఆ రాజు యొక్క అహంకారాన్ని అతని యొక్క వరముతోనే అణచాలి అనేది భగవంతుని యొక్క సంకల్పం. ఏంటిదైనా అహంకారం, ఏదైనా సరే నేను ఇయ్యగలను, ఏదైనా సరే నేను ఇయ్యగలను ఒక అహంభావన ఆయనలో ఉన్నది కాబట్టి దాన్ని తగ్గించాలి అనే ఉద్దేశంతో 3 అడుగుల జాగ అడుగుతాడు. అడిగిన తర్వాత ఆ బలి చక్రవర్తి ఏం చేస్తాడు? ఆ వాగ్దానాన్ని కట్టుబడి ఉంటే ఈ వామనుడు చరాచర సృష్టిని అంతా కూడా కంపించేలా నా శరీరాన్ని తీవ్ర స్థాయి చేసి పెంచుతాడు. ఒకటి భూమండలం మీద పెడతాడు, ఒకటి చరాచర సృష్టి ఆకాశం అంతా కూడా 2 పాదాలు ఆయనకు ఇదైపోతాయి. మూడో పాదం ఎక్కడ పెట్టాలి? నాకు 3 అడుగులు జాగ అడిగింది కదా అంటాడు. అప్పుడు బలిచక్రవర్తి ఏం చేస్తాడు? ఆయన సత్యవాక్య పరిపాలకుడు, ఆయన ఇంత అహంకారం ఉన్నా కూడా వాక్యాన్ని తప్పేటటువంటి వ్యక్తి కాదు. నేను ఏం చేస్తాడు? ఎక్కడ లేదు స్వామి, మీ యొక్క పాదాన్ని నా తలపైన పెట్టండి అంటాడు. అప్పుడు ఆయన అహంకారాన్ని తొక్కే విధంగా ఆ బలి చక్రవర్తి పైన వామని యొక్క మూడో పాదం పెట్టి పాతాళ లోకానికి తొక్కేస్తుంది. అప్పుడు ఏమైపోతుంది? చరాచర సృష్టి అంతా కూడా ఆయన పాతాళలోకం తొక్కబడినప్పుడు ఈ సృష్టి అంతా కూడా ఆ విష్ణుమూర్తి యొక్క పాదం కింద ఉండిపోతుంది. అప్పుడు ఈ సృష్టిలో ఎక్కడ కూడా జలం అనేది ఉండదు, సృష్టి అనేది ఉండదు. చాలా కరువు కాటకాలు అనేది వాటితో ఎటు చూసినా ఆయన యొక్క పాదమే కనబడుతుంది. అప్పుడు ఏం చేస్తారు? ఆయన ఉగ్ర రూపంగా వచ్చేస్తాడు విష్ణుమూర్తి. వచ్చేసి ఆ పాదమే చరాచర సృష్టి అంతా కనబడుతుంది. అప్పుడు ఏం చేయాలి? ఆయన శాంతింపజేయాలని చేసి దేవాది దేవతలందరూ కూడా బ్రహ్మ దగ్గరికి వెళ్ళి వేడుకోగా బ్రహ్మదేవుని చేతిలో కమండలం ఉంటుంది.
ఆ కమండలంలో చరాచర సృష్టిలో ఉన్నటువంటి జలాలను, అన్ని రకాల సముద్రాలను, అన్ని రకాల నదులను అందులోకి ఆవాహన చేస్తారు. ఎందులకు? బ్రహ్మ చేతిలో కమండలకు. అప్పుడు సృష్టిలో భూలోకం పైన ఎక్కడ కూడా మనకు జలము అనేది ఉండదు. అప్పుడు ఏం చేస్తారు? ఆవాహన చేసేసి ఆ విష్ణుమూర్తిని శాంతించడం కోసమై ఆ కమండలంలోని జలముతో విష్ణుమూర్తి పాదాలను అభిషేకం చేసి వేడుకుంటారు. దేనితో? బ్రహ్మదేవుని దగ్గర ఉన్న కమండలంలోని జలముని, ఆ జలం ఎక్కడిది? చరాచర సృష్టిలో ఉన్న జలాన్నంతా కూడా కమండలోకి ఆహ్వానం చేసిండు, అందులో స్వీకరించిండు. తీసుకొచ్చి దాన్ని ఆ విష్ణుమూర్తి యొక్క పాదాలను కడుగుతారు. అప్పుడు విష్ణుమూర్తి సంతోషించి ఆ శాంత స్వరూపానికి వస్తాడు. అప్పుడు ఆ చరాచర సృష్టిలో ఉన్న జలం అంతా కూడా విష్ణు పాదాల పైన పడ్డప్పుడు మొత్తం సృష్టి అంతా కూడా జలమయం అయిపోయేటువంటి ప్రమాదం ఏర్పడుతుంది. మంచి జరిగినా ఇబ్బంది, చెడు జరిగినా ఇబ్బంది. అప్పుడు ఏమైంది? అంతకుముందు జలం లేకుండా అయిపోయింది. ఇప్పుడు ఆ జలంతో అభిషేకం చేసేది సృష్టి అంతా కూడా జలమయం అయిపోయేటువంటి ప్రమాదం ఏర్పడింది. అప్పుడు సదాశివుని వేడుకుంటాడు చరాచర సృష్టిలో ఉన్న దేవతలందరూ కూడా. అప్పుడు ఆ శివుడు వచ్చేసి ఆ జలాన్ని అంతా కూడా ఏం చేస్తాడు? తన జటాజూటంలో బంధించుకుంటాడు. ఎవరు? ఓం నమః శివాయ. సదాశివుడు పరమేశ్వరుడు వచ్చి అతని యొక్క జటాజూటం అంతే. అందుకే శివుని యొక్క జటలో గంగాదేవి ఉన్నది అంటారు. ఆ గంగనంతా కూడా చరాచర సృష్టిలో ఉన్నటువంటి ఆ జలమయం అయిపోయే ఆ ప్రమాదం నుంచి ఈశ్వరుడు ఆ గంగామాతను ఏం చేస్తాడు? తన జటాజూటంలో బంధిస్తాడు. అప్పుడు బంధించినప్పుడు కూడా చరాచర సృష్టి అంతా కూడా ఎంత అవసరం అంతవరకు జరుగుతుంది. కొన్ని ప్రాంతాల్లో జలం ఉంటుంది, కొన్ని ప్రాంతాల్లో జలం ఉండదు. అలా కొన్ని సంవత్సరాలప్పుడు ఆ యొక్క స్థితి శాంతాకారంగా వచ్చేస్తుంది. తర్వాత ఏమైపోయింది? ఈ భూమండలం మీద కొంత జలం అనేది అవసరం. మనం బ్రతకాలన్నా, మన నిత్యకర్మలు జరగాలన్నా, మనం ఎలాంటి క్రియ చేయాలన్నా కూడా ఈ సృష్టిలో జలం అనేది అవసరం. కాబట్టి భగీరథుడు అనే మహర్షి గంగా కోసం తపస్సు చేస్తాడు. చరాచర సృష్టిలో జలం అనేది అవసరం కాబట్టి ఆ భగీరథుని యొక్క మహర్షి యొక్క తపస్సుకు మించి కొంతవరకు ఆ జలాన్ని పరమేశ్వరుడు తన జటాజూటం నుంచి భూమండలానికి ఇస్తాడు. ఆ భూమండలానికి ఇచ్చినటువంటి ఆ స్థితిలో కొంతమంది ఋషులు, సాధకులు, సాధ్వీమణులు మనకు కావాల్సినటువంటి వాళ్ళ యొక్క అవసరాలు తీర్చుకుంటూ ఉంటారు. తర్వాత అలా కొన్ని సంవత్సరాలు ఆ యొక్క క్రియ జరుగుతూ ఉండగా ఒక ప్రాంతంలో ఎవరు? గౌతమ మహర్షి. గౌతముడు అనే పేరు ఎప్పుడు విన్నారా? అహల్య అనే పేరు ఎప్పుడు విన్నారా? అహల్య అనే పేరు విన్నారా? చేయవాలి ఎవరు మరి? శ్రీరామచంద్ర రామాయణంలో, రామాయణం గురించి తెలిసిన వాళ్ళు అహల్య గురించి అందరూ కూడా తెలిసి ఉంటారు. నీ పాద ధూళి సోకగానే శ్రీరామ అన్నాయన రాతిగా ఉన్నటువంటి ఒక సాధ్వీమణి శ్రీరామచంద్రుని యొక్క పాదస్పర్శ ద్వారా అమ్మవారి రూపంగా, అంటే నారీ రూపకంగా మారినటువంటి సందర్భం మనకు రామాయణంలో తెలుస్తుంది. ఎవరి భార్య ఆమె అంటే, ఎవరి భార్య?
గౌతమ మహర్షి భార్య. కొన్ని శాపాల కారణంగా ఆ రకంగా జరుగుతూ ఉంటుంది. గౌతమ, అది వేరే స్టోరీ. గౌతమ మహర్షి అనే ఒక మహానుభావుడు చాలా శక్తిమంతుడు, చాలా తపశ్శక్తి కలిగినటువంటి మహాత్ముడు. ఆయన ఒక తపశక్తి ద్వారా ఆయన ఉండేటటువంటి ఆ ప్రాంతంలో, ఆయన ఆశ్రమం ఉండేటటువంటి ప్రాంతంలో ఏం చేస్తారు అక్కడ అంటే, చుట్టూ ఆయన మొత్తం భూమండలం అంతా కూడా కరువు కాటకాలు ఉన్న సందర్భంలో కూడా ఆయన ఆశ్రమం ఉండేటువంటి ప్రాంతంలో అప్పటికప్పుడు ఆయన తపో మహిమ ద్వారా వడ్లను చల్లి పంటను పండించుకొని ఆ వచ్చినటువంటి ఆ పంటను ఏ రోజుకు ఆ రోజు వాళ్ళ దగ్గరున్న ప్రజలకు అందించేటటువంటి మహాత్ముడు. అలా జరుగుతున్న సందర్భంలో చాలా మంది ఋషులు ఆయన చూస్తారు. చూసి ఏం చేస్తారు, ఈయన ఆయన యొక్క తపశక్తి ద్వారా ఆయన ప్రాంతాన్ని మాత్రమే సస్యశ్యామలంగా ఉంచగలుగుతున్నాడు. ఈ సస్యశ్యామలం అనేది, ఈ సుభిక్షము అనేది అంతటా కూడా అన్ని చరాచర సృష్టికి అందాలి అని అంటే ఏం చేయాలి, ఈయనకి ఏదో ఒక సంకటం తెప్పించి ఆ సంకటాన్ని మనం వరంగా మార్చుకొని మనం అందరం కూడా సుభిక్షంగా ఉండే ప్రయత్నం చేయాలని మిగతా ఋషి పరంపరలంతా కూడా దాని ఒక సంకల్పానికి వస్తారు. ఇది చాలా ఇంపార్టెంట్. ఈ గోదావరి నదికి ఇప్పుడు మీకు చెప్పేటటువంటి సందర్భానికి చాలా సంబంధం ఉంటుంది. తింటూ శ్రద్ధగా వినండి, తింటూ శ్రద్ధగా వినండి. అయితే ఆ గౌతమ మహర్షి యొక్క తపస్సు ఏంటిది, ఆయన శక్తి ఏంటిది? ఆయన ప్రాంగణంలో ఏ రోజు కారో తపశక్తి ద్వారా వడ్లను పండించి ధాన్యాన్ని తీసుకొని ఆహారాన్ని ఎంత లక్షలాది మంది ఆయన ఆశ్రమానికి వచ్చినా కూడా వారికి భోజనాన్ని అందించే శక్తి ఆయన దగ్గర ఉన్నది. ఏ రకంగా? తపశక్తి ద్వారా, తపోరూపకంగా ఆ శక్తి తన దగ్గర ఉన్నది. అయితే ఆయన ఏం చేస్తున్నాడు, నిత్య కృత్యంగా అలా జరుగుతూ ఉన్నది. ఆయన చుట్టూ ఋషులంతా కూడా ఏం చేసినారంటే, మహాత్ములందరూ కూడా ఈయనకు మామూలు చెప్తే వినడు. ఎందుకంటే ఆయన సంబంధించిన ఎవరైనా సాధకుడు ఆయన ఎంత అవసరం అంతే చేసుకుంటా పోతారు, ఎక్కువ చేస్తే అది ఇబ్బంది అని ఆయన కూడా తెలుసు. ఇలా మనం ఉన్నాం, ఒక పూజ చేస్తున్నాం, అది అంతా లింగం కూడా చేస్తే మంచిది, అంతా చేసుకుంటూ పోతారు, స్వామికి ఏం పర్లేదు అంటారు. ఇలా ఒకరోజు బాగా చేస్తారు కాబట్టి 10 మంది వచ్చారు, రోజు బాగా చేస్తారు కాబట్టి స్వామి ఓం నమః శివాయ, మన కనబడు కూడా కనబడు. అందుకే ఏం చేస్తారు మహాత్ములు, ఎంతవరకు అవసరం అంతవరకే వాళ్ళ యొక్క శక్తిని వినియోగిస్తారు. అప్పుడు మిగతా ఋషులంతా ఏం చేస్తారు, ఆయన కోసం ఆలోచించి ఈయనకి ఏదైనా సంకటం కలిగించాలి, కలిగిస్తే ఆ సంకటం లోక కళ్యాణం అయి మనందరికీ కూడా ఉపయోగపడుతుంది ఒక సదుద్దేశంతో ఏం చేస్తారు వాళ్ళు, ఆ సంకటం రూపకంగా ఏం చేస్తారు, ఎవరైతే ఆ రోజు ఆ మహాత్ముని యొక్క తపశక్తి ద్వారా పండించినటువంటి పంట పైన అది తాత్కాలికంగా ఆ రోజు ఆ రోజు పంట పండించే శక్తి ఆయన దగ్గర ఉంటుంది అనమాట. ఆ శక్తి రూపకంగా పండించినటువంటి ఆ పంట పైకి ఆ ఋషులంతా కలిసి దర్భతో ఒక గోవును తయారు చేస్తారు. శ్రద్ధగా వినండి, ఏం చేస్తారు, దర్భతో ఒక గోవును తయారు చేసి ఆ పంట పైకి మేపడానికి పంపుతారు. శ్రద్ధగా వినాలి. ఇప్పుడు మన పంట పొలం ఎవరైనా వేరే పక్కన ఆవులు వచ్చి బర్రెలు వచ్చి మేపుతున్నట్టు మనం ఊరుకుంటామా? అస్సలు ఊరుకోం. ఏం చేస్తాం, గొడవ చేస్తాం, ఎలుగు కొడతాం, చేతిలో కట్టి ఒకటి కొడతాం ఓం నమః శివాయ. అప్పుడు గౌతమ మహర్షి కూడా ఏం చేసిండు అంటే ఆయన దగ్గర ఉన్నటువంటి ఆ చేనును మేస్తున్నటువంటి సందర్భాన్ని చూడగానే, అయ్యో ఇది 10 మందికి పనిచేసేటటువంటి విధానమే, ఇది ఇప్పుడు ఈ గోమాత కనుక తీసుకుంటే కొద్ది ఇబ్బంది అవుతుంది కాబట్టి దాన్ని కొద్దిగా కొట్టకుండా గోమాత జర పక్క జరగని ఆ చేతులు ఉన్నట్టు ఒక దర్భగడ్డి, మనం మామూలు హోమం చేసినప్పుడు దర్భగడ్డి వాడతాం, ఆ దర్భగడ్డితో గోమాత పక్క జరగని ఇట్లా టచ్ చేస్తాడు అన్నట్టు. ఆ దర్భగడ్డితో కొట్టగానే ఆ గోవు ఓం నమః శివాయ ప్రాణాలు విడుస్తుంది. అప్పుడు ఏం చేస్తారు మిగతా ఋషులందరూ కూడా వచ్చి, నువ్వు గోవును చంపినవు, గోహత్య దోషం అనేది కలిగింది. ఈ గోవును చంపినప్పుడు ఏమైతే గోహత్య దోషం, అన్నిటికంటే గోహత్య, బ్రాహ్మణ హత్య, సాధు హత్య, సాధు నింద చాలా ప్రమాదకరమైనది. మహాత్ములు నిందించరాదు, నిత్యం భగవంతుని ఆరాధించేటటువంటి సాధ్వీమణులు నిందించరాదు. ధర్మ మార్గంలో వెళ్ళేటటువంటి మహాత్ములు ఎప్పుడు కూడా మన మాట అనరాదు. నిత్యంగా సత్యంగా నిత్యం భగవంతుని కోసం ప్రాధేయపడి నిత్యం తప్పించేటటువంటి మహాత్ములు ఎప్పుడు కూడా మన మాట అనరాదు. గోవులో సకల దేవతలు ఉంటాయి, ఆ గోవును అందరు మహాత్ములు ఆరాధిస్తారు. అలాంటి గోవును చంపేసినావు కాబట్టి ఆ గోహత్య దోషం మీకు కలిగింది అని చెప్పేసి అందరూ ఋషులంతా కూడా గౌతమ ఋషిని ఒక నింద చేస్తారు. అప్పుడు ఏం చేయాలి? ఆ ఋషులంతా కూడా ఈ గోహత్య దోషం తొలగిపోవాలంటే ఈ సృష్టి పైకి నీ ద్వారా గోదావరి అంటే గంగాజలం కిందికి రావాలి. ఆ గంగ ఎవరి దగ్గర ఉన్నది? శివుని జటాజూటంలో బంధించబడి ఉన్నది. అంతకుముందు భగీరథుడు తపస్సు చేసి కొంతమందికి కొంత స్థానాన్ని జలం అందించిండు, కానీ ఆ ప్రాంతంలో జలం లేదు. అప్పుడు ఏం చేసింది ఋషులంతా కూడా మంచి ఆలోచనతో ఆయనకు ఒక హత్యాదోషం మన సృష్టిపై చేసేసి ఆ హత్యాదోషం గోహత్యా దోషం తొలగిపోవాలి కాబట్టి నువ్వు తపస్సు చేసి ఏం చేస్తావో మాకు తెలియదు, శివుని జటాజూటంలో ఉన్నటువంటి గంగా జలాన్ని భూమిపైకి తెప్పియాలి. తెప్పించి ఆ గంగా జలంలో నువ్వు స్నానం చేయాలి. స్నానం చేసి ఆ స్నానం చేసిన వచ్చినటువంటి ఆ జలములో ఈ ఆవు యొక్క కళేబరం తడవాలి. అంటే ఎముకలు, ఏది చనిపోయినటువంటి ఆవు ఎముకలు ఏవైతే ఉంటాయో ఆ ఎముకలన్నీ ఆ గంగాజలం ద్వారా తడవడం వలన, ముందు నువ్వు స్నానం చేసి, స్నానం చేసిన తర్వాత ఆ ఎముకలు అందులో తడవడం వలన ఆ దోషం అనేది నీకు పోతుంది అని చెప్తాడు. అప్పుడు ఏం చేస్తాడు? శివుని కోసం కఠోరమైన తపస్సు చేసి ఆ గౌతమ మహర్షి శివుని మెప్పించి ఈ చరాచర సృష్టికి ఆధారమైనటువంటి ఆ ఈశ్వరుని జటాజూటంలో ఉన్నటువంటి గంగా మాతను ఆ జటాజూటం నుంచి భూమిపైకి తెప్పిస్తారు. అలా గౌతమ మహర్షి యొక్క తపస్సు ద్వారా వచ్చినటువంటి ఆ జలమే గోదావరి నదిగా ఏర్పడి మనకి ఇంత మనకు సహాయం చేస్తుంది. మన అదృష్టం ఏంటంటే ఇది ఎక్కడో నాసిక్ లో పుడుతుంది. నాసిక్ లో పుట్టి సుమారుగా భారతదేశం అంతా తిరుగుతూ తిరుగుతూ 1465 కిలోమీటర్లు ప్రయాణం చేస్తుంది. ఎంత? 1465 కిలోమీటర్లు ప్రయాణం చేస్తుంది. ఆ 1465 కిలోమీటర్లలో తెలంగాణ అదృష్టం ఏంటంటే మొట్టమొదటి మహాపుణ్యక్షేత్రంలో ఎక్కడ మనం స్టార్ట్ అయ్యి త్రివేణి సంగమంలో స్టార్ట్ అయ్యి అత్యంత పుణ్యక్షేత్రమైన బాసరలోనే మొదటగా మనకు దర్శనమిస్తుంది ఇక్కడ.
అంత శక్తివంతమైన క్షేత్రం. అందుకే మనం బాసరలో ఇచ్చేస్తాం. అప్పుడు ఆ గౌతమ మహర్షి యొక్క తపస్సు మెచ్చి ఈశ్వరుడు తన జటాజూటం నుంచి ఆ గంగను విడుదల చేసి, ఆ గంగను విడుదల చేసినటువంటి ఆ జలములో గౌతముడు తపస్సు చేసినటువంటి చేయడం ద్వారా వచ్చినటువంటి జలం కాబట్టి గౌతమి నదిగా ప్రఖ్యాతి. గోహత్య దోషాన్ని తీసేసి గోవు యొక్క కళేబరం నుంచి ప్రయాణం చేస్తూ ఆ గోవుకు కూడా పునర్జీవనం ఇచ్చింది కాబట్టి గోదావరి అనేటువంటి పేరు వచ్చింది నది. గోదావరి ఆ పేరు ఎందుకు వచ్చిందంటే ఆ గోదావరి ఏదైతే గోవు యొక్క కళేబరాల పైనుంచి కూడా వెళ్ళి ఆ గోవు యొక్క నిర్జీవాన్ని సజీవాన్ని చేసింది. అది ఏదైతే ప్రాణం పోయిందో, ఎప్పుడైతే గోదావరి నీళ్లు ఆ కళేబరానికి తాకిందో ఆ తాకినటువంటి ఆ కళేబరం కూడా సజీవంగా మారింది. అప్పుడు ఏమైంది? ఆ గోవు బ్రతకడం వల్ల ఆ గౌతమ మహర్షి యొక్క హత్యాదోషం నుంచి బయటపడిపోయింది. దీని యొక్క అర్థం ఏంటంటే ఎవరైనా సరే తెలిసి కానీ తెలియక కానీ భక్తిపూర్వకంగా ఈశ్వరుని యొక్క ఆరాధన చేసుకొని ఎక్కడ చేసినా ఎవరి కోసం తప్పు చేసింది గౌతముడు? ఈశ్వరుని యొక్క ఆరాధన చేసిండు, శివుని యొక్క ఆరాధన చేసిండు. మనం అంతా ఏం చేసినాం? ఇవాళ లింగంగుంటలో ఈశ్వరుని యొక్క ఆరాధన చేసుకొని అదే ఈశ్వరుని ఇక్కడ తీసుకొచ్చుకొని మన భక్తి శ్రద్ధలతో అక్కడ స్నానం చేసి ఈశ్వరుని అభిషేకం చేస్తాం. అంటే గౌతముడు ఏదైతే మనకు చూపెట్టిండో మార్గాన్ని, ఆయన తపస్సు చేసి చూపెట్టిండో, ఆయన యొక్క అనుగ్రహం కోసం మనం పాదయాత్ర చేసి అమ్మవారి యొక్క సన్నిధికి వచ్చినాం. అంటే ఏ రకంగా చేసినా మనం తెలిసి కానీ తెలియక కానీ చేసినటువంటి దేహం ద్వారా, మనసు ద్వారా, మానసికం ద్వారా చేసినటువంటి పాపాలను, దోషాలను 100% ఈశ్వరుని యొక్క సాక్షిగా అమ్మవారు తూర్చేస్తుంది అని దీని యొక్క అర్థం అన్నమాట. కాబట్టి అందరూ కూడా భక్తి శ్రద్ధలతో ఆరాధన చేసుకొని మనం ఈ రోజు ఎంతో ప్రయాసతో ఎంతో దూరం నుంచి, చాలా దూరం నుంచి ఎంతో కష్టాలకు, నష్టాలకు, బాధలకు, స్వామికి కనబడకపోతే ఎంత బాధ ఉంటుందో, కనబడితే ఏం బాధ ఉంటుందో, మళ్ళీ మాట్లాడతాడు మాట్లాడడం బాధతో వచ్చిన వాళ్ళు ఉన్నారు, ప్రేమతో వచ్చిన వాళ్ళు ఉన్నారు, స్వామి చేస్తున్నారు చేయాలని వచ్చిన వాళ్ళు ఉన్నారు. అందరికీ కూడా మీరు ఏ రకంగా వచ్చినా ఏ రకంగా వచ్చినా కూడా ఆ గోదావరి మాత యొక్క అనుగ్రహం, ఆ ఈశ్వరు యొక్క అనుగ్రహం, ఇక్కడ మనకు సాక్షాత్తు వ్యాస మహర్షి తపస్సు చేసి అమ్మ యొక్క ఉనికిని ఇక్కడ ఎవరైనా సరే తెలియని రహస్యం ఏంటంటే అందరూ అక్షరాభ్యాసం చేసుకుని పోతారు. అమ్మ యొక్క విశిష్టత ఏంటంటే ఎవరికి ఎలాంటి దరిద్రాలు ఉన్నా సరే ఇక్కడ సరస్వతి దీక్ష అనేది ఉంటుంది. ఆ సరస్వతి దీక్ష చాలా మంది తెలియదు. ఇక్కడ ఎవరైనా 5 రోజులు, 3 రోజులు, 41 రోజులు, 60 రోజులు, 108 రోజులు వాళ్ళ యొక్క దీక్ష బట్టి దీక్ష చేస్తారు. వాడు ఎలాంటి దరిద్రుడైనా, విద్యరాని వాడైనా, ఎలాంటి వాడైనా సరే అమ్మను నమ్మి తల్లి నువ్వు తప్ప నాకు వేరే దిక్కు లేదని చెప్పి త్రికాలంలో గోదావరి నది స్నానం చేసి అమ్మ యొక్క అనుష్ఠానం చేసుకుని అమ్మ దీక్ష చేసినట్టుంటే వాడు ఎలాంటి స్థితిలో ఉన్నా వాడు అందరికి 100% ఉద్ధరించబడతాడు. అది బాసరకున్న విశిష్టత. మరి ఎక్కడా కూడా లేదు. అది చాలా మందికి తెలియదు. సరస్వతి క్షేత్రం అనగానే అక్షరాభ్యాసం చేసుకుని వెళ్ళిపోవాలని ఒకటే ఉన్న తప్ప తపస్సు. అందుకే ఎంతో మంది మహర్షులు, మహాత్ములు, సాధకులు, ఎంతో మంది ఆధ్యాత్మిక ప్రయాణం చేసే వాళ్ళు, మంచి కవులు అందరూ కూడా అమ్మ దర్శనం చేసుకుని ఇక్కడ దీక్ష చేస్తారు. చాలా మంది ఇక్కడ దీక్ష చేసి అమ్మ యొక్క అనుగ్రహాన్ని పొందిన తర్వాతనే వాళ్ళ జీవన శైలి మొదలు పెడతారు. అలాంటి మొదలుపెట్టినటువంటి వారిలో సాధకులలో వాళ్ళ పాదరేణులో నేను కూడా ఒకరు వాడిని మీ అందరి ముందు. ఎందుకంటే అమ్మ అనుగ్రహం లేని ఏది కూడా సాధించలేము. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే. అమ్మ యొక్క అనుగ్రహంతో ఈ రోజు ఇంతగా మీ అందరితో మనం ప్రయాణం చేయాల్సిన దీక్ష అమ్మ ప్రసాదించింది. నేను 10th class ఉన్నప్పుడు ఏం చదవాలి, క్రికెట్ బోర్డు అప్పుడు రంజీ ప్లేయర్ దాకా ఆడి ఉంటే.